కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అందరికీ సుపరిచితమే. తెలంగాణ ఉద్యమంలో ఎన్నో ఉద్యమాలకు ఆజ్యం పోసినటువంటి మహానాయకుడు. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత స్వాతంత్ర పోరాటంలో, తెలంగాణ పోరాటంలో మలిదశ, తొలిదశ ఉద్యమాలలో మూడు ఉద్యమాలను ముద్దాడిన అపర మేధావి, అపర చాణక్యుడు, రాజకీయ దురంధరుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారి గురించి మనకు తెలియదు కాదు. స్వయంగా మేము తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం మాతో స్టార్ట్ చేసిన తర్వాత తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆఫీస్ని కొండా లక్ష్మణ్ బాపూజీ గారి చేతుల మీదకి నుంచి ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 97 సంవత్సరాల జీవిత ప్రయాణంలో 4 సంవత్సరాల పాటు మేము కలిసి నడిచినాము, ఆయనతో పాటు ఉద్యమాలు చేసినాము. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి లేని లోటు ఈరోజు తెలంగాణ సమాజంలో ముఖ్యంగా మాకు అర్థమవుతుంది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారే ఈనాడు తెలంగాణ రాష్ట్ర సమితిని, మారోజు వీరన్న గారు స్థాపించినటువంటి తెలంగాణ మహాసభకు, అదేవిధంగా ఎన్నో కుల ఉద్యమాలకు, హైదరాబాద్ రాష్ట్రంలో పద్మశాలి భవనానికి, అదేవిధంగా ఎన్నో కుల వృత్తులకు ఫెడరేషన్లు పెట్టించినటువంటి మహనీయుడు, మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. దామోదరం సంజీవయ్య గారిని కూడా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఒక దళిత ముఖ్యమంత్రిని చేయడానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి కృషి, ఆయన చేసినటువంటి చొరవ ఎంతో ఉందనే విషయంలో మనకు అర్థమవుతుంది, అవగతమవుతుంది. అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి 1972 ప్రాంతంలో తనకు ముఖ్యమంత్రి పదవి అవకాశం వచ్చినప్పటికీ వచ్చి చెన్నారెడ్డి తర్వాత ఆయనే ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ఇందిరాగాంధీ గారు వారంతా కూడా చెప్పినప్పటికీ దాన్ని నీలం సంజీవారెడ్డి లాంటి వాళ్ళు, కొంతమంది కాసు బ్రహ్మానందరెడ్డి లాంటి వాళ్ళు కూడా దాన్ని అతన్ని కొండా లక్ష్మణ్ బాపూజీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయనను కాకుండా కుట్రలు చేసిర్రు. అయినా మొక్కవోని ధైర్యంతో నీలం సంజీవరెడ్డి కుట్రలను భగ్నం చేయడం కోసం దామోదరం సంజీవయ్యని ముఖ్యమంత్రిగా చేసి ఆయన క్యాబినెట్లో చేరి ఆయనకు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సూచనలతోనే దామోదరం సంజీవయ్య గారి క్యాబినెట్ ఎంతో ముందుకు నడిచిందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి ముఖ్యంగా తెలుసుకునే విషయం ఏంటంటే, ఆయన 1917 సెప్టెంబర్ 27న ఆదిలాబాద్ జిల్లా వాంకిడి గ్రామంలో జన్మించడం జరిగింది. వారి తల్లిదండ్రులు అమ్మక్క, బాబూజీ గారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి చివరిలో ఉండేటటువంటి పేరు వారి తండ్రి గారి పేరు, వారి తండ్రి గారి పేరు బాబూజీ గారు. ఆయన సాంప్రదాయ పద్మశాలి కుటుంబంలో పుట్టారు. ఆయన తండ్రి అప్పటికి పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్నారు. పోస్ట్ మాస్టర్గా పనిచేస్తున్న కొండా లక్ష్మణ్ బాపూజీ గారి తండ్రి గారు అయినటువంటి బాబూజీ గారు ఆయనని విద్యాభ్యాసం మొత్తం కూడా రాజారాలో చేయించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి 3 సంవత్సరాల వయసులో తన తల్లిని కోల్పోవడం జరిగింది. అక్కడి నుంచి చదువుకున్న తర్వాత ఆయన ఎంతో క్రీడల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొనేవారు, వ్యాయామం చేసేవారు. రోజు ఎంతో ఉత్సాహంగా ఉండి యువజన సంఘాలను, విద్యార్థి సంఘాలను ఆ రోజులలోనే పెట్టేవారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అదేవిధంగా 1935లో ఉన్నత చదువుల కోసం ఆయన రాష్ట్రం హైదరాబాద్ రాష్ట్రంలో, హైదరాబాద్ స్టేట్లో, హైదరాబాద్ పట్టణంలో హరిబౌలిలో ఆయన కిరాయికుంటూ సిటీ కాలేజీలో చదువుకునేవాడు. సిటీ కాలేజీలో చదువుకుంటూ ఆనాడే నిజాం వ్యతిరేక పోరాటాల్లో పాల్గొన్నాడు. ఆ తర్వాత ఎంఎన్ రాయ్ రాడికల్ హ్యూమనిస్ట్ ఉద్యమంలో ఆయన ఎంఎన్ రాయ్ ప్రసంగాలను ఉర్దూలోకి తర్జుమా చేసి వాటిని ముద్రించి ప్రజలకు పంపిణీ చేసేవాడు. ఆనాడు హైదరాబాద్ రాష్ట్రంలో ఉర్దూ అధికార భాషగా ఉన్నది కాబట్టి ఉర్దూలోకి ఆయన భాషని, ఆయన యొక్క ప్రసంగాలని, ఎంఎన్ రాయ్ రాడికల్ హ్యూమనిస్ట్ ప్రసంగాలను చేశాడు. 1942లో ఆయన క్విట్ ఇండియా ఉద్యమాన్ని నడిపారు. 1942 ఆ ప్రాంతంలో మహాత్మా గాంధీ గారిని కూడా చాందా వరకు వెళ్ళి కలిసి వచ్చారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన మారువేషాల్లో తిరుగుతూ ఆయన మీద అప్పటికే నిఘా ఉన్నది. ఇతను చేస్తున్న కార్యక్రమాల పట్ల నిజాం స్టేట్ అతని నిఘా పెట్టింది. పఠాన్ డ్రెస్సుల్లో ఆయన బొంబాయి వరకు పోయేవాడు. అదేవిధంగా 3 సంవత్సరాల పాటు అజ్ఞాత జీవితాన్ని గడిపాడు. 1947లో నిజాం రాజు అయినటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మీద నారాయణరావు పవార్ చేసిన బాంబు దాడిలో కొండా లక్ష్మణ్ బాపూజీని కుట్రదారుడిగా ప్రథమ ముద్దాయిగా చేర్చడం జరిగింది. అప్పుడు మారువేషంలో ఉంటూ ఆయన సభల్లో, సమావేశాల్లో పాల్గొనేవారు. నిజాం ప్రభుత్వం కొండా లక్ష్మణ్ బాపూజీని పట్టుకొని నిర్బంధించాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆయనకి ఎక్కడ కూడా, ఆ నిజాం ప్రభుత్వానికి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వలేదు. 1947 ఆ తర్వాత 1952 తర్వాత 57 తర్వాత 62లో ఆయన 1957లో, 1952లో ఆసిఫాబాద్ ఎమ్మెల్యేగా, 1952 57లో మన నల్గొండ జిల్లా చిన్నకొండూరు ఎమ్మెల్యేగా, 1962లో భువనగిరి ఎమ్మెల్యేగా 550 ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన రాజకీయ ప్రస్థానము 1969 వరకు కూడా కొనసాగింది. అప్పుడు ఆయన చేనేత వృత్తిదారుల వెనుకబడిన తరగతులకు సంబంధించిన మంత్రి పదవి చేశారు. ఇంకా చేనేత వృత్తికి సంబంధించినటువంటి ఫెడరేషన్లు పెట్టడము. అప్పటి నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం 1969 కాసు బ్రహ్మానందరెడ్డి గవర్నమెంట్ వరకు కొనసాగింది. కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వంలో ఆయన పనిచేస్తూ కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం నుంచి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు రాజీనామా చేసి మంత్రి పదవికి బయటికి రావడం జరిగింది. ఆ మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత తదనంతరం 2012 వరకు, 1969 నుంచి 2012 వరకు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎక్కడ కూడా ఏ పదవికి ఆయన ఆశపడలేదు, ఏనాడు రాజకీయాల్లో నిలబడలేదు. ఆనాడే 1969లో తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు కూడా నేను ఎటువంటి రాజకీయ పదవులను చేపట్టనని చెప్పి శపథం చేసి ఆయన పక్కకు రావడం జరిగింది. అదేవిధంగా ఎన్నో సంఘాలని, కుల సంఘాలని, వృత్తి సంఘాలని, ఎన్నింటినో కార్మిక సంఘాలను ఎన్నో వీటిని ప్రోత్సహించారు.
జలదృశ్యం హుసేన్ సాగర్ పక్కన సచివాలయానికి ఎదురు ఉండేటటువంటి 7 ఎకరాల తన సొంత భూమి అయిన జలదృశ్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఇల్లు కట్టుకున్నారు. 1962 ఆ ప్రాంతంలో చైనాకు భారతదేశానికి యుద్ధం జరిగినప్పుడు స్వయానా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి భార్య గారు శకుంతలమ్మ గారు చైనా యుద్ధంలో సైనికులకు వైద్యం చేయడానికి ఆమె డాక్టర్ కాబట్టి అక్కడికి వెళ్ళి వైద్యం చేస్తూ మేజర్ స్థాయిలో, మిలిటరీ మేజర్ స్థాయిలో ఆమె అక్కడ పనిచేశారు. ఆ తర్వాత కొండా లక్ష్మణ్ బాపూజీ గారి కుమారుడు యుద్ధంలో ఫ్లైట్ నడుపుతూ కూడా కింద పడి చనిపోయారు. ఆయన కూడా ఎంతో గొప్పవాడు. కొండా లక్ష్మణ్ బాపూజీ కుటుంబంలో అంత గొప్పవాళ్ళు ఉన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ తన గృహాన్ని 7 ఎకరాలున్న స్థలాన్ని 10% మాత్రం తనకు పెట్టుకొని మిగతాదంతా కూడా కుల సంఘాలకు, పార్టీ భవనాలకు ఇచ్చారు. మాలోజు వీరన్న తెలంగాణ మహాసభ స్థాపించినప్పుడు అది కొండా లక్ష్మణ్ బాపూజీ ఇల్లే వారికి ఆఫీసుగా ఉన్నది. ఆ తర్వాత కేసీఆర్ గారు 2001లో తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించినప్పుడు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఇల్లునే ఆఫీసుగా వాడుకున్నారు కేసీఆర్ గారు. అది ఇప్పటికి కూడా మనకు చాలా లైవ్ డిబేట్లలో కనిపిస్తుంటుంది. ఆ కుట్రతోటే ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వ్యతిరేక అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు 2002 ఫిబ్రవరిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని జలదృశ్యం నుంచి బలవంతంగా బయటికి తీసుకొచ్చి జలదృశ్యాన్ని కూలగొట్టి ప్రభుత్వ భూమి అది స్వాధీనపరచుకోవడం జరిగింది. కోర్టు ద్వారా, రిజిస్ట్రేషన్ ద్వారా ఆయన భూమిని, 7 ఎకరాల భూమిని అనవసరంగా ఆ రోజు కుట్రతో చంద్రబాబు నాయుడు కుటిల నీతితో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పెద్ద వయసును కూడా చూడకుండా ఆనాటికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి దాదాపుగా 84 ఏండ్లు, 86 ఏండ్లు, శకుంతలమ్మ గారు 84, 85 ఏండ్లు, శకుంతలమ్మ గారికి 82, 83, 80 ఏళ్ల పెద్ద మనుషులను కూడా బయటికి తీసుకొచ్చి రోడ్డు మీద వేసి వారి ఇంటిని కూలగొట్టడం రాక్షసత్వంగా, కర్కశత్వంగా జరిగింది. దాన్ని మనం అందరం కూడా చూసినాము. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమంలో 2009, 2010, 2011, 12 వరకు కూడా ఎంతో చురుగ్గా పాల్గొన్నారు. ఢిల్లీలో కూడా ఆయన ఎముకలు కొరికే చలిలో ఉపవాస దీక్ష చేశారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ప్రతి చిన్న పెద్ద ప్రతి సంఘాన్ని కూడా వెన్నంటి ఉండేవాడు. అదేవిధంగా తెలంగాణ బీసీ ఉద్యమాన్ని కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నడిపారు. తెలంగాణ ఉద్యమంలో ఎస్సీల ఉద్యమానికి అండగా ఉన్నారు, ఎస్టీల ఉద్యమానికి అండగా ఉన్నారు. ప్రతి ఉద్యమానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు గౌరవ అధ్యక్షులుగా ఉండేవారు. చిన్న వయసులో కొండా లక్ష్మణ్ బాపూజీ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నాడు, పెద్ద వయసు వచ్చేసరికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నాడు. ఆయన పదవుల్ని త్యజించి, ఆయన ఆస్తిని త్యాగం చేసి, లాస్ట్కు తన పిల్లల్ని కూడా దేశ రక్షణలో భాగంగా పంపించి ఆయన నష్టపోయినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి తెలంగాణ ప్రభుత్వం పెద్దగా ఇచ్చిన గౌరవం అయితే ఏం కనపడట్లేదు. కొండా లక్ష్మణ్ బాపూజీ మార్గంలో బీసీలందరూ నడవాల్సిన అవసరం ఉంది. కొండా లక్ష్మణ్ బాపూజీ మార్గాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు డిప్యూటీ స్పీకర్గా, మంత్రిగా, స్వతంత్ర సమరయోధుడిగా, నిజాం వ్యతిరేక సాయుధ పోరాట వీరుడిగా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ గారికి ఒక ప్లీడర్గా, అంటే అడ్వకేట్గా పనిచేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారిది ఈనాడు 106వ జయంతి. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తితో 106వ జయంతిని జరుపుకుందాం. బీసీల రాజ్యాధికారం కోసం పాటుపడదాం. బీసీల ఓట్లను బీసీలకి వేసుకుందాం. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తిని కొనసాగుదాం. జై కొండా లక్ష్మణ్ బాపూజీ, జై తెలంగాణ, జై బీసీ.